జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. వద్దులాలి, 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 వద్దులాలి. జై జనసేన, జై
జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. వెనుగల్ అమ్మా జై జనసేన. వద్దులాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వద్దులాలి జనసేన పార్టీ, వద్దులాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వద్దులాలి తెలుగుదేశం పార్టీ, వద్దులాలి కూటమి పార్టీలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మొదలుపెట్టి అది వచ్చేది.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేసిన పనికి చాలా గర్వపడుతున్నారండి తల్లిదండ్రులు అందరూ కూడా. ఇంట్లో గత ప్రభుత్వం ఒక్కళ్ళకే వేసి చాలా ఇబ్బంది అయిందండి చదివించుకోవడానికి కూడా మా తల్లులకి. ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడినాయండి. మేము చాలా సంతోషపడుతున్నామండి. మా పిల్లల్ని చదివించుకోవడానికి ఇవి సహాయపడతాయని చాలా సంతోషపడిపోతున్నామండి. నమస్తే.
ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. జూన్ 12వ తారీఖున రాష్ట్రం అంతా ఒక పండగ వాతావరణం నెలకొందండి. సూపర్ 6 హామీలు అటకెక్కిని అనే దాన్ని ఖండిస్తూ మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే చదువుకునే వాళ్ళు అంతమందికి కూడా తల్లికి వందనం వాళ్ళ తల్లి ఖాతాలో జమ చేయడం జరిగిందండి. దీనికి సూపర్ 6 హామీలు ఏమీ లేవు, జరగవు అన్న వాళ్ళకి ఒక్కకాటుకు చెప్పు దెబ్బలాగా మన కుటుంబ ప్రభుత్వం సమాధానం చెప్పారండి.
ప్రభుత్వం గెలవంగానే 3 నెలల పెన్షన్ని కూడా 7,000 కలిపి జమ చేసిన ఘనత మన కుటుంబ ప్రభుత్వం అందండి. అంచెల వారీగా పెంచడం కాదు, 250 చొప్పున పెంచడం కాదండి, ఏకదాటిగా పెంచి ఘనత చూపించారండి. అట్లాగే ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి హామీ కూడా మన కుటుంబ ప్రభుత్వం నెరవేరుస్తారండి. దీనికి చాలా గర్విస్తున్నామండి మేము. దీనికి సహాయం చేసినటువంటి మన నిధుల్ని అందించినటువంటి మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన గుడివాడ ఎమ్మెల్యే శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దెయ్యాలు వేదాలు వదిలిస్తాయని చెప్పని సామెతలు విన్నాం. మరి అదే దెయ్యాలను వదిలించడానికి గ్రామ ప్రజలు ఏం చేస్తారు? బడిత పూజ చేస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో దెయ్యాలు పట్టిన మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత సంవత్సరం నుంచి కూడా కూటమి ప్రభుత్వం మీద విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. దానికి నేడు కుక్క కాటుకు చెప్పు దెబ్బ మాదిరిగా మా తల్లులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి అలానే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా బడిత పూజ చేసే విధంగా బుద్ధి చెప్తా ఉన్నారు. అందులో భాగంగా గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా తల్లులందరూ కూడా వారి ఖాతాల్లో డబ్బు జమ అయ్యి ఎవరైతే జమ అయ్యారో వాళ్ళందరూ స్వచ్ఛందంగా నేడు మా కార్యాలయానికి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి వారి యొక్క కృతజ్ఞతా భావంతో వారికి పాలాభిషేకం నిర్వహించడం నిజంగా చాలా అభినందదాయకం. ఎద్దేవా చేసిన నోళ్లేమో మూతబడిపోయినాయి, మానసికంగా కుంగదీయాలని చూసినటువంటి మహిళా తల్లుల గుండెలేమో చాలా బలంగా తిరుగుబాటుకు కూడా సిద్ధపడినారంటే నిజంగా కూటమి ప్రభుత్వాన్ని చాలా అభినందించాలి. ఎందుకనంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే తల్లిదండ్రులు ఇద్దరు కష్టపడుతున్నా ఆ ఇద్దరు పిల్లల్ని కూడా చదివించుకోలేనటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. మరి అలాంటి పరిస్థితుల్ని కూటమి ప్రభుత్వం అర్థం చేసుకుని ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి కూడా మేము తల్లికి వందనాన్ని ఇస్తామని చెప్పారు. అదేవిధంగా నేడు నిరూపించారు. మనం కనుక చూసుకుంటే కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా సొంత అడ్డా అని చెప్పని విర్రవీగేటువంటి కడపలో కూడా ఉమ్మడి కుటుంబంలో 12 మంది పిల్లలుంటే 12 మందికి కూడా 13,000 కాడికి 12 13 జమ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం అమలు చేసేటువంటి ఏ పథకానికి కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలను చూడకుండా, రాజకీయం చేయకోకుండా ప్రతి అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలను అందిస్తూ ఉంది. అందులో నిన్న ఎవరైతే తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ అయినాయో దానికి గనక ఒక ప్రైవేట్ సర్వే నిర్వహిస్తే అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ తల్లుకి కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఘనతగా మేము చాలా గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకనంటే పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకున్నాం కానీ రాజకీయాలను మేము దృష్టిలో పెట్టుకోవాలి, ఓటు బ్యాంకును మేము దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిగ్గు తెచ్చుకుని ఈ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు మానుకుని వాళ్ళు పశ్చాత్తాపపడాల్సిందిగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ, ఇలానే సూపర్ 6 పథకాల్లో ఉన్న ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. ఆగస్టు 15వ తారీఖు నుంచి నేడు పిల్లల్ని బడికి పంపిస్తాం. ఎవరైతే తల్లులు ఉన్నారో మహిళలందరికీ కూడా ఉచిత బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మరొక మారు కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి అందరికీ కూడా ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులందరికీ కూడా వందనం అని చెప్పేసి, తల్లికి వందనం అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో 12వ తారీఖున వారి యొక్క ఖాతాల్లోకి నిధుల్ని జమ చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పి మాట తప్పము మడం తిప్పము అని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పాడు, మడం తిప్పాడు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని, తల్లికి వందనం హామీని ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకే వేస్తామని చెప్పింది. అలాగే మాట తప్పకుండా ఈరోజు తల్లుల ఖాతాలోకి డబ్బులు జమ చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి గుడివాడ నియోజకవర్గం తరపున, వెనిగండ్ల రాము గారి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.